శ్రీశైలం మహాక్షేత్రంలో ఈ నెల 19 నుంచి ప్రారంభం కానున్న మహాశివరాత్రి ఉత్సవాలకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తరపున స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించనున్నట్లు ఏపీ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి వెల్లడించారు. ఈ నెల 23న ఏపీ సీఎం చంద్రబాబు సాయంత్రం 6:30 గంటలకు స్వామి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారని మంత్రి ఆనం రామనారాయణరెడ్డి మీడియాకు వెల్లడించారు. అయితే ముందుగా శ్రీశైలంలో జరిగే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ముఖ్యమంత్రి ఆదేశాలతో భక్తులకు కల్పించే ఏర్పాట్లపై మంత్రుల బృందంతో పాటు జిల్లా కలెక్టర్, జిల్లా అధికారులు, సిబ్బందితో కలిసి 4 గంటల పాటు సమీక్ష సమావేశం నిర్వహించారు. సమావేశంలో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి, బీసీ జనార్దన్ రెడ్డి, హోంశాఖ మంత్రి అనితా అనగాని సత్యప్రసాద్, ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖరరెడ్డి, జిల్లా కలెక్టర్ ఎస్పీ అధిరాజ్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
రాబోయేటువంటి మహాశివరాత్రి ఉత్సవాలని అత్యంత వైభవోపేతంగా జరపాలని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వ మంత్రివర్గ సభ్యుల్ని, అధికార యంత్రాంగాన్ని, జిల్లా అధికార యంత్రాంగాన్ని సమన్వయంతో పనిచేయమని ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. 23వ తారీఖున సాయంత్రం 6 గంటల 6:30 నిమిషాలకి సమయం ఇచ్చారు. మధ్యాహ్నం నుంచి 6:30 లోపల ఏ సమయంలో అయినా గౌరవ ముఖ్యమంత్రి గారు పట్టు వస్త్రాలను సమర్పించడానికి శ్రీశైలం వచ్చేదానికి అవకాశం ఉంది. 25, 26 2 రోజుల పాటు దేవస్థానం పరిధిలో ఉన్నటువంటి టోల్స్ కూడా ఏవైతే శ్రీశైలం టోల్ గేట్స్ ఉన్నాయో టెంపుల్ టోల్ గేట్స్ కూడా ఫ్రీ చేసేస్తున్నాం, డబ్బు తీసుకునేది జరగదు. ఇవి ఎలాంటి తొక్కిసలాటికి ఆస్కారం లేకుండా ఈ 12 రోజులు కూడా ప్రతి ఒక్కరికి దర్శనం జరిగే విధంగా ఏర్పాటు చేస్తాం.
సరే.
వీటన్నిటితో పాటు ఉత్సవాలు జరిగినటువంటి ప్రధానమైన 4 రోజుల పాటు ప్రతి భక్తుడికి ఉచిత లడ్డూ ప్రసాదం ఇవ్వాలని చెప్పి దేవాదాయ శాఖ తీసుకున్న నిర్ణయాన్ని అమలు చేయండి అని చెప్పి ఇక్కడ దేవస్థానం అధికారులకు ఆదేశాలు ఇచ్చాం. 9వ తారీఖు నుంచి 3వ తారీఖు వరకు దాదాపు 12-13 రోజుల పాటు ఈ క్షేత్రంలోకి వచ్చే భక్తులు క్యూ లైన్లలో స్వామివారిని అమ్మవారిని దర్శించుకునేటప్పుడు అందరికీ మంచినీరు, మినరల్ వాటర్ బాటిల్స్, పాలు, ఆడవాళ్ళు పిల్లలు ఉంటే బిస్కెట్లు, ఇవన్నీ కూడా క్యూ లైన్లలో ఉచితంగానే సరఫరా చేయాలనే నిర్ణయం కూడా తీసుకొని ఆదేశాలు ఇచ్చాం. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశం సనాతన ధర్మాలకి అనుగుణంగా ఆగమ శాస్త్రాలకి పండితుల యొక్క ఆలోచనతో ఈ మహాశివరాత్రి ఉత్సవాలను జరపండి. కొన్ని కొన్ని సమస్యలు శ్రీశైలంకి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. వీరశైవులు అనేటువంటి భక్తులు ఆ యొక్క దీక్ష పూనినటువంటి వాళ్ళు మరి ఎంతో సుదూర ప్రాంతాల నుంచి కాలినడకన వస్తారు కాబట్టి అటవీ ప్రాంతంలో వాళ్ళకి ఎలాంటి సదుపాయాలు ఉండవు. అందులో అక్కడ మంచినీరు దొరకడం కూడా కష్టం. ఇటువంటివన్నిటిని కూడా అటవీ శాఖ అధికారులతోటి రెవెన్యూ అధికారులతో సమన్వయం చేసి ఆ చిన్న చిన్న చెంచుగూడాలు, చిన్న చిన్న గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటిలో కూడా భక్తులకి త్రాగునీరు కానీ ఆహారం కానీ దొరికే విధంగా ఏర్పాట్లు చూడాలి. ఆ వచ్చినటువంటి అటవీ శాఖ నిబంధనల్లో ఉన్నటువంటి త్రాగునీటి బాటిల్స్ కానీ ఇటువంటి అన్నీ కూడా ఏ విధంగా సమీకరించి డిస్పోజ్ చేయాలనే దాంట్లో సూచించడం జరిగింది. మహాశివరాత్రి సందర్భంలో దాదాపుగా గత సంవత్సరం కన్నా 30% భక్తులు ఎక్కువ వస్తారని చెప్పి ఇప్పటికే మాకు అంచనాలు ఉన్నాయి. ఈ 30% భక్తులు ఎక్కువ అయ్యే కొంది దానికి తగ్గట్టుగా ఇక్కడ ఏర్పాట్లు ఉండాలి, మ్యాన్ పవర్ ఉండాలి, అన్ని డిపార్ట్మెంట్లలో సమన్వయం రావాలని కూడా చెప్పడం జరిగింది. సామాన్య భక్తులకి ఎక్కువ సమయం కేటాయించండి దర్శనాలకి అని చెప్పి సూచించాం. ప్రోటోకాల్ దర్శనాలు అవసరమైతే ఒక అర్ధగంట తగ్గించుకొనైనా సామాన్య భక్తులకి ఎక్కువ అవకాశం ఇవ్వాలి అనేటువంటిదే ఈరోజు మేము తీసుకున్నటువంటి నిర్ణయం. డ్రోన్ సర్వే కూడా ఏర్పాటు చేసి డ్రోన్స్ ద్వారా కూడా వచ్చేటువంటి భక్తుల యొక్క రాకపోకల్ని, వాళ్ళ యొక్క ట్రాఫిక్ కార్యక్రమాలన్నింటినీ కూడా పర్యవేక్షిస్తూ ఎవరికి ఎలాంటి అసౌకర్యం రాకుండా చర్యలు తీసుకోవాలి అని చెప్పి అధికారులకి సూచనలు ఇవ్వడం జరిగింది. స్థానిక గూడాల్లో ఉన్నటువంటి వాళ్ళు, గ్రామాల వాళ్ళు, శ్రీశైలంలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళతోటి మీడియా ప్రతినిధులు, అధికారులు, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఉచిత దర్శనం ఇవ్వాలని చెప్పి కూడా నిర్ణయించడం జరిగింది. 5 క్యూ లైన్లు ఉన్నాయి. 5 క్యూ లైన్లు కూడా ఉచిత దర్శనమే జరుగుతుంది. కాబట్టి ఈ మహాశివరాత్రి ఉత్సవాలని అత్యంత వైభవోపేతంగా.